వదల బొమ్మాళి వదల అన్నట్టుగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని పదే పదే కవ్విస్తున్నాడు నటుడు ప్రకాష్ రాజ్. ట్వీట్లతోనే ఆగడం లేదు. చెన్నైలో జరిగిన ఓ ఈవెంట్లో ఏకంగా తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ ముందే పవన్పై సెటైర్లు వేశాడు. పేరు ఎత్తకుండానే ఘాటు విమర్శలు చేశాడు. దాదాపు పదిహేను రోజులుగా ఈ రచ్చ కొనసాగుతూనే ఉంది. ఇదంతా ప్రస్తుతం జరుగుతున్న వ్యవహారం. ఇదంతా దాటి ఓసారి చూస్తే మెల్లగా ప్రకాష్ రాజ్ మెగా కాంపౌండ్కి దూరం అవుతున్నాడా అన్న ఫీలింగ్ కలుగుతోంది. మొదటి నుంచి ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ ప్రకాష్ రాజ్కి గట్టి సపోర్ట్ ఇచ్చింది. దాదాపు మెగా హీరోలందరి సినిమాల్లోనూ నటించారు ప్రకాష్ రాజ్. ఒకప్పుడు ఇంద్ర సినిమా ఫంక్షన్లో మెగాస్టార్ చిరంజీవిని ఆకాశానికి ఎత్తేస్తూ ప్రకాష్ రాజ్ ఇచ్చిన స్పీచ్ ఇప్పటికీ ఓ సెన్సేషనే. చిరంజీవిని అన్నయ్య అంటూ సంబోధించాడు. ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేసిన సమయంలోనూ పరోక్షంగా మెగా ఫ్యామిలీయే ప్రకాష్ రాజ్కి అండగా నిలబడింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్పై వరుస పెట్టి ఘాటైన పోస్టులు, వ్యాఖ్యలు చేస్తున్నాడు ప్రకాష్ రాజ్. పవన్పై వారంటే ఇండైరెక్ట్గా మెగా ఫ్యామిలీతోనే వార్ చేస్తున్నట్లు లెక్క. ఇంత రచ్చ జరిగాక మెగా కాంపౌండ్లోకి ప్రకాష్ అడుగు పెడతారా, వాళ్ళ సినిమాల్లో కనిపిస్తారా అన్న కొత్త డిబేట్ మొదలైంది. అయితే పవన్ కళ్యాణ్తో ప్రకాష్ రాజ్కి కేవలం ఐడియాలజికల్ డిఫరెన్సెస్ మాత్రమే ఉన్నాయా, లేదంటే పర్సనల్గా అటాక్ చేస్తున్నారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అయితే వకీల్ సాబ్ సినిమా సమయంలో pawan kalyan ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రకాష్ రాజ్కి తనకి ఐడియాలజీ డిఫరెన్స్ ఉన్నప్పటికీ ఆ క్యారెక్టర్కి అవసరం అనిపించి ప్రకాష్ రాజ్ని సెలెక్ట్ చేసుకున్నట్టు చెప్పారు. కానీ ఇప్పుడు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్న తీరు చూస్తుంటే దూరం పెరుగుతోందేమో అన్న అనుమానం కలుగుతోంది. పైగా దేవర సక్సెస్ మీట్లో నటుడంటే జూనియర్ ఎన్టీఆర్ఏ అని తెగ పొగిడాడు ప్రకాష్ రాజ్. ఇటు పవన్తో కయ్యం పెట్టుకుంటూ అటు జూనియర్ ఎన్టీఆర్ని పొగడ్డాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు.